Praise the Lord. ఈరోజు మనము వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానిద్దాం. బైబిల్ ఉన్న వాళ్ళు తీసి చక్కగా చదవండి, తొందరపడకండి, నెమ్మదిగా చదవండి, నీట్గా. మనం చెప్తున్నది అవతల వినే వాళ్ళకి అర్థం కావాలి, ఆ విధంగా చదవాలి. నేను చెప్పడం తర్వాత సంగతి, మీరు చదివినప్పుడు అవతలవాడికి అర్థమైపోవాలి, ఆ విధంగా చదవాలి. రైట్ అమ్మా. యోహాను రాసిన పత్రిక, యోహాను సువార్త 3వ అధ్యాయము 1 నుంచి 12 వచనాలు చదువుకుందాం. చదవండి అమ్మా, బైబిల్ తీసి చక్క చదవండి.
యూదుల అధికారి అయిన
యూదుల అధికారి అయిన
నికోదేమను పరిసయ్యుడొకడుండెను.
నికోదేమను పరిసయ్యుడు ఒకడు ఉన్నాడు.
అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన
అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము.
బోధకుడవని మేమెరుగుదుము. దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న సూచక క్రియలను ఎవడనూ చేయలేడని ఆయనతో చెప్పెను.
దేవుడు అతనికి తోడై ఉంటేనే కానీ నీవు చేయుచున్న సూచక్రియలను ఎవడనూ చేయలేడని ఆయనతో చెప్పిన. ఒక్క నిమిషం. ఈ నీకోదేమనే యూదులకి, నీకోదేమనే వ్యక్తి యూదులకి మత బోధకుడు. కానీ ఈయనకు డౌటు, ఆత్మ మూలంగా జన్మించడం అంటే ఏంటో తెలవదు, శరీరం మూలంగా జన్మించడం అంటే కూడా తెలవదు. ఆయనకి డౌట్ వచ్చి సరాసరి ఈ విషయాన్ని యేసయ్య దగ్గరికే వచ్చి అడగడం మొదలుపెట్టిండు. ఆయన ఏంటంటే యేసయ్య దగ్గరికి వచ్చి ఆయన మెచ్చుకొని, ప్రభా నువ్వు చాలా భూ సంబంధమైన మనిషివి కాదు, నువ్వు పరలోక సంబంధమైన దేవుడు పంపించిన వ్యక్తి కాబట్టి నీ దగ్గర కొన్ని మర్మాలు నేను తెలుసుకోవాలని అనుకుంటున్నాను అనుకుని ఆయన అడగడం స్టార్ట్ చేసి చదవమ్మా. నెక్స్ట్ ఏమంటుండే చూడండి.
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని
అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మించితే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయంగా చెప్తున్నాను అని యేసయ్య చెప్పాడు.
అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను.
ఒకడు ఒక్క నిమిషం ఉండమ్మా. యేసయ్య ఏం చెప్పాడంటే, ఒకడు కొత్తగా జన్మించితే కానీ ఏం చేయలేడంట, దేవుని చూడలేడు అని చెప్తున్నాడు అనమాట.
చూడలేడు.
ఒకడు కొత్తగా జన్మిస్తే కానీ దేవుని చూడలేడంట.
చూడలేడు.
ఇప్పుడు ఈయనకి డౌట్ వచ్చింది, ఇదేంటి యేసయ్య అలాగంటుండు, కొత్తగా జన్మించడం ఏంటి, ముసలివాడైన మనిషి మళ్ళీ కొత్తగా తల్లి గర్భం నుండి జన్మించగలవాడా అనే డౌట్ వచ్చింది ఆయనకి. అంటే కొత్తగా జన్మించడం అంటే ఆయన ఏంటి, శరీరానుసారంగా అనుకుంటాడు, ఇంకా శరీరాన్ని లౌకిక జ్ఞానాన్నే కలిగి ఉన్నాడు పాపం నీకోదేము. కానీ యేసయ్య చెప్పింది ఏంటి, యేసయ్య ఎందుకు వచ్చాడు, శరీరానుసారంగా చెప్పాల్సింది చెప్పడానికి రాలేదు ఆయన, శరీరానుసారమైన క్రియలు నేర్పడానికి రాలే.
ఆత్మానుసారంగా ఎలా ఉండాలి, ఆత్మీయంగా దేవుని దగ్గర ఎలా మసులుకోవాలనేదే శరీరంతో ఉన్నప్పుడే ఆత్మలో ఉన్న దేవుణ్ణి ఎలా మనం ఐక్యం అవ్వాలనేది ఆయన నేర్పించడానికి వచ్చాడు. కాబట్టి అది నీకోదేముకి అర్థము కాలే. చదువమ్మా, నెక్స్ట్ చదువమ్మా.
అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడేలాగు జన్మింపగలడు?
అందుకు నికోదేము, ముసలివాడైన మనుష్యుడు ఎలాగో జన్మింపగలడు?
రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడుగగా,
రెండో మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా? అదే అనమాట. ఒక నిమిషం చూసావా? అదేంది ప్రభు నాకు అర్థం కాదు. ఇప్పుడు ముసలోడైన మనిషి రెండో మారు తల్లి గర్భం జన్మిస్తాడా? నాకు అర్థం కాదు. ఆత్మానుసారంగా జన్మించడం అంటే ఏంటి మరి అని అన్నాడు. అప్పుడు యేసు చదువమ్మా.
యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
యేసు ఇట్లా నేను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలంగాను జన్మించితే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయంగా చెప్తున్నాను. ఒక నిమిషం చూసావా? యేసు ఏమన్నాడు అంటేనే, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపలేడంట. బాగా వినండి, బాగా వినండి, ఇది చూడండి. నీటి మూలంగా, నీటి మూలంగా, నీటి మూలంగా అంటే ఏంటి? మనం బాప్తీసం ఇస్తాం కదా, బాప్తీసం ద్వారా లేదా తండ్రి అయిన దేవుని ద్వారా ఆత్మీయంగా ఉంటేనే తప్పించి నువ్వు పరలోక రాజ్యంలో ప్రవేశించడం చాలా కష్టం.
అర్హుడు
దానికి సాదృశ్యం ఏంటంటే ఏలియా గారు ఉన్నారు. అప్పట్లోనూ ఆ టైంలోనూ ఆయన బాప్తీసం తీసుకున్నా లేదని అది రాయబడలేదు. కానీ ఆయనకి ఎవరి మీద పట్టు బాగా దేవుడైన యెహోవా అంటే చాలా భయభక్తులు గలవాడు ఏలియా గారు. అందుకే ఆత్మీయంగా దేవునిలో ఐక్యమై భూలోకంలో కూడా ఆయన ఐక్యంగా ఉన్నప్పుడు, ఆయన్ని తీసుకెళ్ళిపోయినప్పుడు కూడా దేవుడైన యెహోవా ఏం చేశాడు? అగ్ని రథముల గుర్రాలను పంపించి ఆయన్ని తీసుకొని వెళ్ళిపోయాడు. అది ఆత్మమూలంగా జన్మించిన వాళ్ళని. అలాగే నీటి మూలంగా జన్మించడం అంటే ఈ రోజుల్లోనూ మనము ఒక వ్యక్తి మారు మనసు లేని వ్యక్తి మారు మనసు పొందుకున్న తర్వాత ఆ వ్యక్తి ఆ సంఘంలో ఉన్న పెద్ద, అదే పాస్టర్ గారు లేకపోతే అక్కడ కాపరి ఉంటాడు కదా, సంఘ కాపరి దగ్గరికి వచ్చి, అయ్యా నేను యేసుప్రభువుని నమ్ముకున్నాను, నేను పరలోకాన్ని చేరుకోవాలనుకుంటాను కాబట్టి నేను పాత అలవాట్లన్నీ వదిలేశాను, ఇప్పుడు నాకు నీటి మూలంగా నాకు బాప్తీసం ఇస్తే నేను ఇవన్నీ పాతవన్నీ వదిలేసి కొత్త జీవితాన్ని మొదలెట్టడం అంటే ఇది అని చెప్పడం ద్వారా ఆ పాస్టర్ గారు, ఆ సంఘ కాపరి ఏం చేస్తారంటే ఆ వ్యక్తికి దేవుని నామంలో, యేసయ్య నామంలో, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలో నీటి మూలంగా బాప్తిసం ఇచ్చి ఆయనకి జవాబుదారీగా ఉంటాడు ఆయన. సో అట్లా మనం ఏంటంటే నీటి మూలంగా జన్మించడం అంటే అది, ఆత్మ మూలంగా జన్మించడం అంటే ఇది. మన ఏలియన్ లాంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉండాలి. అంటే ఏ కార్యమైనా సరే దేవునికి మహిమ కలిగేదిగా మనం చేసే కార్యక్రమాలు ఉండాలి. మనుషులు మెప్పించే కార్యక్రమాలు చేయొద్దు. మనుషులకి ఇష్టపూర్వకంగా ఉన్నావా నువ్వు దేవునికి వ్యతిరేకమే. అంటే నేను అనేది ఏంటంటే అక్రమ మార్గంలో వెళ్ళడం ద్వారా వ్యతిరేకమవుతావు. అలాగని మనుషులు ఏంటంటే మెచ్చుకుంటే దేవునికి వ్యతిరేకం కాదు. మంచి వాళ్ళని వాక్యానుసారంగా జీవించిన వాళ్ళతో నువ్వు సమానంగా ఉండడంలో తప్పులేదు, కానీ ఐక్యంగా ఉండడంలో తప్పులేదు. కానీ దేవుని మూలంగా లేకుండా లోకానుసారమైన రీతిలో ఉన్న మనుషులతో సపోర్ట్ని పెట్టుకుని నువ్వు ఏదో సాధించాలనుకుంటే చాలా కష్టం.
కష్టం.
చదువమ్మా నెక్స్ట్.
శరీరమూలంగా జన్మించినది
శరీరం మూలంగా జన్మించినది శరీరమును,
శరీరమును, ఆత్మ మూలంగా జన్మించినది ఆత్మయునై ఉన్నది.
ఆత్మ మూలంగా జన్మించినది ఆత్మనే ఉన్నది. ఒక నిమిషం. శరీరం మూలంగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలంగా జన్మించిన ఆత్మైనై
ఉన్నది.
ఉన్నది.
ఉన్నది. ఎందుకు? మన దేవుడైన YEHOVAA ఎవరున్నాడో?
ఆత్మగా
ఆత్మ.
ఆత్మ. మీ దేవుడైన YEHOVAA ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు
ఆత్మతోనూ
ఆత్మతో
ఆత్మతోనూ సత్యంతోనూ
సత్యంతోనూ ఆరాధించవలెను.
సత్యంతోనూ ఆరాధించాలి.
ఆరాధించాలి. ఆత్మ అంటే మనమే. ఆత్మ అంటే అది ఎలా ఉండదు, మనమే మనమే మనమే. ఎందుకంటే మనమే అనడానికి సాదృశ్యం ఏంటి? ఉదాహరణకి ఏంటంటే అక్కడ నరకంలోకి వెళ్ళిపోయినప్పుడు పరలోకంలో ఉన్న లాజరు దేవుని కుడిపార్శ్వన కూర్చున్నాడు. ధనవంతుడు ఎక్కడున్నాడు? నరకంలో ఉన్నాడు.
నరకంలో
ఇద్దరూ కింద చనిపోయారు భూమి మీద. ఆయన పాతిపెట్టబడ్డాడు, ఈయన కూడా పాతిపెట్టబడ్డాడు.
పడ్డాడు.
కానీ గుర్తు ఎట్లా పట్టిండు ధనవంతుడు లాజరును చూసి? లాజరు అని ఎట్లా గుర్తుపట్టిండు? సో సేమ్ రూపము ఉంటుంది అని అర్థం.
అర్థం
దాన్ని బట్టి మనకు అర్థమవుతుందా లేదా బైబిల్ ద్వారా? సో ఇవన్నీ బైబిల్ చదువుతున్నప్పుడు మనం గ్రహించాలి. గ్రహించడం అనేది అలవాటు చేసుకోవాలి.
చేసుకో.
అప్పుడు నీకు తర్జన భర్జనలో ఉండవు. సో అంటే ఆత్మ అంటే మనమే, మన రూపమే ఉంటుంది అక్కడ, ఇంకొక రూపం అనేది ఉండదు. ఇందులో డౌట్ పోయింది కదా. చలో, ఇప్పుడు శరీరానుసారంగా జీవించినోడు ఏం శరీర ఇచ్చలు నెరవేరుస్తూ ఉంటాడు. శరీర ఇచ్చలు అంటే ఏంటి? లౌకికానుసారమైన ఆత్మీయంగా నడుచుకోకుండా శరీరానుసారమైన క్రియలు అంటే మోసం చేయడం, దొంగతనం చేయడం, అబద్ధం చేయడం, అభిచారాలు చేయడం, ఇవన్నీ కూడా కామక్రోధ వికృతమైన చేష్టలు చేసిన వాళ్ళు ఏమంటారు? శరీరానుసారంగా జీవిస్తున్నారు అనే బిరుదు మాత్రం వాళ్ళు పొందుకుంటారు. ఇక ఆత్మానుసారంగా అంటే ఆత్మానుసారంగా ఉన్నోళ్ళు దైవికంగా ఉన్నోళ్ళు ఏం చేస్తారు? శరీర సంబంధమైన కార్యాలను పక్కన పెట్టి దేవుడైన YEHOVAA దేవుడు యేసయ్య ద్వారా మనకి ఏదైతే బోధించాడో ఆ మార్గాలు మంచి మార్గంలోకి వెళ్ళి నలుగురిని ఆయన మంచి మార్గంలో నడుచుకుంటూ నలుగురిని మంచి మార్గంలో నడిపించే యాక్షన్లో చేస్తాడు.
చేస్తూ
ఈ ఆత్మానుసారంగా ఉన్నాడు. ఆత్మానుసారంగా ఉన్నాడు శరీర కార్యాలకి విరోధి. అంటే ఈ మోసాలు, అబద్ధాలు, అన్యాయాలు, అక్రమాలు, వ్యభిచారాలకి ఈ ఆత్మానుసారంగా దేవునిలో ఐక్యంగా జీవించినోడు వాటిని చేయడానికి ఒప్పుకోడు, ఇష్టపడడు.
ఉన్నవాడు ఇష్టపడడు.
సో అందుకని ఈ శరీర కార్యక్రమాలు వేరు, శరీరానుసారంగా ఉన్నవాళ్ళు శరీరాన్ని గురించి ఆలోచిస్తారు. ఆత్మానుసారంగా ఉన్నవాళ్ళు దేవుడు నన్ను ఏ విధంగా నన్ను మెచ్చుకుంటాడని ఆలోచనలో ఉంటారు.
ఉంటారు.
అదే మనం కలిగి ఉండాలి.
అదే నీకు పరలోకానికి రిజర్వేషన్ చేసుకునే అవకాశం ఉంటుంది అన్నమాట.
దారి
దేవుని కార్యక్రమాలు నువ్వు శరీరంతో ఉన్నప్పుడే దేవుని కార్యాలు భూమి మీద జరిగించడానికి నీ చేతననేది నువ్వు చేయాలి.
చూడాలి.
అంతేగాని నువ్వు అనవసరంగా శరీరాశలు నెరవేర్చుకుని అలా ఉండిపోతున్నా ఎలా ఉండిపోతున్నంటే నరకంలోనికి కొట్టుకొని వెళ్ళిపోయే రోజు ఒకటి రోజు వచ్చేస్తుంది.
ఉంటుంది.
నీకు జడ్జిమెంట్ అనేది ఒక రోజు వచ్చేస్తుంది. ఇక అంతే సంగతి అయిపోతావు. అందులో నేను తప్పించడం ప్రభు అయిన యెహోవా వశం తప్పించి ఇంకెవడి తరం కూడా కాదు.
కాదు.
అది కూడా యేసయ్య ద్వారానే. యేసయ్యని ఇక్కడ ఒప్పుకుంటే కానీ నువ్వు అక్కడ నుండి తప్పించడానికి వీలు లేదు అసలు.
లేదు.
నెక్స్ట్ చదువమ్మా.
మీరు క్రొత్తగా జన్మింపవలెనని
మీరు క్రొత్తగా జన్మింపవలనని నేను నీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు.
నేను నీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు. గాలి తనకిష్టమైన చోటను విసురును.
గాలి తనకిష్టమైన చోటును విసురును, నీవు దాని శబ్దం విందువే కానీ అది ఎక్కడి నుండి వచ్చినో ఎక్కడికి పోవనో నీకు తెలియదు.
నీవు దాని శబ్దము విందువే గాని అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో నీకు తెలియదు. ఆత్మమూలంగా జన్మించిన ప్రతివాడును
ఆత్మ మూలంగా జన్మించిన ప్రతి వాడును అలాగే ఉన్నాడని నేను.
అలాగే ఉన్నాడనెను.
ఆగు ఒక్క నిమిషం, చూసావా? గాలి బాబు, నీకు ఆత్మ సంబంధమైన కార్యక్రమాలు అంటే చూడు, ఆత్మ ఎలా ఉంటుందంటే గాలి చూసావా? గాలిని నువ్వు శబ్దాన్ని వింటావే తప్ప దాన్ని చూడలేవు. అలాగే ఆత్మ సంబంధమైన మనుషులు కూడా వాళ్ళు ఎట్లా ఉంటారంటే దేవుని వైపు చూసుకుంటూ, దేవుని సైడ్ చూసుకుంటూ, దేవుని కార్యక్రమాల మీదే ఆశతో ఈ లోకంలో జీవిస్తారు.
చేస్తూ ఉంటారు.
చాలామంది చూడండి, దేవుని కార్యక్రమాలు కూడా ముందు ఉంటారు, ముందంజలో ఉంటారు. ఎందుకంటే ఈ లోకము అశాశ్వతము అనేది వాళ్ళు దృష్టిలో పెట్టుకుంటారు. బైబిల్ చదువుకున్నవాడు ఎవడు కూడా ఈ లోకం శాశ్వతం, ఈ లోకంలో నేను 1,00,000 సంవత్సరాలు బతికేస్తాను అనుకున్న ఆశలో ఎవడు కూడా ఉండడు.
పెట్టుకోకూడదు.
ఒకవేళ అలాగ అనుకుంటే ఈ రోజే దాన్ని తీసేయండి, మీ దగ్గర నుంచి తీసేయండి. ఈరోజు మనలో కూడా ఎవడైనా అలాగ అనుకుంటే 1,00,000 సంవత్సరాలు ఇక్కడ బతికేస్తాను అనుకుంటే ఇందులో లేదు. మనిషికి దేవుడిచ్చిన జీవితం ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు?
100 సంవత్సరాలు.
100 సంవత్సరాలు మాత్రమే. అది చక్కగా ఉంటే, లేకపోతే అంతకంటే ముందే ఉడాయించేయడం జరుగుతుంది.
తీసేయాలి.
కనుక దేవుడు లాగేస్తాడు. సో ఇచ్చిన టైంలో దేవుడిని మెప్పించే కార్యక్రమం ప్రతి ఓడు చేయాలని మనిషి తనకు తానే వివేచన కలిగి నడుచుకోవాలి ఈ లోకంలో. ఇది తప్పించి మనం ఇంకేదో చేద్దామంటే నువ్వు సైతానికి బానిస అయ్యావనే సంగతి అర్థము చేసుకోవాలి.
చేసుకోవాలి.
నువ్వు ఆత్మ సంబంధమైన మనిషి అయితే దేవుని దైవ చిత్తానుసారమైన కార్యక్రమాలు చేయడానికి మాత్రమే పూనుకుంటావు. లేదు నువ్వు శరీరానుసారమైన వ్యక్తి అయితే సైతానగాడి వేలోను కనబడకంటే నువ్వు వెళ్ళిపోతా ఉంటావు. అంటే నరకానికి నువ్వు రిజర్వేషన్ చేసుకుంటా ఉంటావు. రోజు రోజు నీ కార్యక్రమాలు ఎట్లా ఉంటాయంటే దేవుడు చెప్తూ ఉంటాడు, ఎన్నో మార్లు హెచ్చరిక చేస్తూ ఉంటాడు.
నరకం.
ఎంతోమంది కాపరుల ద్వారా వాక్యం వినేటప్పుడల్లా నీకు ఏదో ఒకటి హృదయంలో గుచ్చుకున్న నువ్వు మారడానికి ఒప్పుకోవట్లేదంటే సైతానగాడు నువ్వు ఎంత దగ్గర అవుతున్నావు అనేది నువ్వు నీకు నువ్వే ఆలోచించుకోవాలి.
లేదు. ఆలోచించుకోవాలి.
లేదు ఆత్మీయసారంగా ఉన్నోళ్ళు ఏంటంటే హెచ్చరిక ఒకసారి జారీ చేసినప్పుడు ఆటోమేటిక్గా సెట్ అయిపోతున్నారు. అయ్యో ఈ శరీర సంబంధమైన కార్యక్రమాలకు నేను వెళ్ళిపోతే యేసు ఏమంటుండో, నేను లోకమును జయించి ఉన్నాను.
జయించి ఉన్నాను.
లోకాన్ని జయించడం అంటే ఏం జయించడం? అలెగ్జాండర్లాగా దండెత్తడం కాదు. లోకాన్ని జయించడం అంటే శరీరాశ, నేత్రాశ, జీవపడంబం అనే మూడింటిని నువ్వు వదిలేయాలి.
తీసి
తీసివేయకపోతే ఖచ్చితంగా అది తీసేసావంటే నువ్వు ఆత్మ సంబంధమైన మనిషివి. ఈ శరీరాశ, నేత్రాశ, జీవపడంబాన్ని పట్టుకుని నిలబడితే నువ్వు శరీర సంబంధివి.
సరే.
అందుకని ఈ విషయాన్ని మనం క్షుణ్ణంగా అధ్యయనం చేసుకొని జాగ్రత్తగా బైబిల్ చదివినప్పుడు చక్కగా చదువుకొని దాన్ని ఆలోచన చేసుకొని మన జీవితంలో ముందుకు సాగాలి. అప్పుడు మాత్రమే దేవుని కృపను, దేవుని రాజ్యంలోనికి మనము వెళ్ళే అర్హతని పొందుకుంటాం. అట్టి విధమైన దేవుని యందు భయభక్తులు యెహోవా దేవుడు నిరంతరం మనకు అనుగ్రహించిన గాక. యేసు నామములో
ఆమేన్.
ఆమేన్.
ఆమెన్, ఆమెన్, ఆమెన్.